Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. ముందుగా మన వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. నెంబర్ సిస్టంలో one of the top most questions ని తీసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క చాప్టర్లో కూడా చెప్తాను. నాకు వీలైనప్పుడు డేస్ కౌంట్ చేస్తున్నాను కదా, ఆ డేస్ అన్నింటినీ మీరు చూసుకుంటే ఖచ్చితంగా ఇరవై క్వశ్చన్లకి యావరేజ్గా ఫిఫ్టీన్ are sixteen questions మీరు చేయగలరు. ఓకేనా? రైట్, ఇక్కడ చూద్దాం. Find the smallest five digit number using the three different digits అన్నాడు. అరే ఇక్కడ త్రీ డిఫరెంట్ డిజిట్స్ అని ఎప్పుడైతే అన్నాడో క్వశ్చన్ ఏంటి సార్ ఇలా ఇచ్చాడు, ఎలాంటి డిజిట్లు ఇవ్వకుండా అని అంటారు. ఆప్షన్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ వన్ జీరో టూ డిజిట్సే వాడాడు, ఇక్కడ టూ జీరో టూ డిజిట్సే వాడాడు. కానీ ఇక్కడ వాడాడు zero two one three digits వాడాడులే, కానీ స్టార్టింగ్ లో జీరో ఉంది. అసలు ఇది కాదు నా, ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. ఇక్కడ చూడండి, వన్ వాడాడు పద్ధతిగా, జీరో వాడాడు, తర్వాత టూ వాడాడు. కాబట్టి option D is right answer నాన్న. ఇలా చేయాలి. Right, next five digit greatest odd number to be formed with the help of help of three five seven nine zero. బేసిక్గా స్మాలెస్ట్ అన్నాడా గ్రేటెస్ట్ అన్నాడా? గ్రేటెస్ట్ అన్నాడు. గ్రేటెస్ట్ అన్నాడు కాబట్టి ఇక్కడున్న వాటిల్లో చూసుకోవాలి మనం. ఒకటి ఆడ్ నెంబర్ అన్నాడు కాబట్టి అసలు ఇది కాదు, సింపుల్ గా చెప్పేసేయచ్చు. Formed with the odd number అంటే త్రీ జీరో అవ్వదు, ఇక్కడ ఫైవ్ అన్న అవ్వాలి. కాబట్టి ఇది కూడా కాదు, ఎందుకంటే ఇదే నెంబర్ అవుతుంది, ఈవెన్ నెంబర్ అవుతుంది. మరి ఈ రెండిట్లో ఆప్షన్ ఎత్తుక్కోవాలి. అక్కడ మిస్టేక్ రాశాడా ఇంకో రకంగా రాశాడా అనేది అనవసరం, కానీ అవి యూజ్ చేస్తూ ఆడ్ నెంబర్ కావాలి వాడికి. వాడికి కావాల్సింది ఆప్షన్ బేస్డ్ కావాలి తప్ప నువ్వు రాసిన ప్రకారం కాదు. రైట్, ఇప్పుడు వాడికి వాడు చూడండి, ఇప్పుడు నాన్న దీంట్లో గమనిస్తే ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. ట్వైస్ అని ఎక్కడైనా మెన్షన్ చేశాడా? చేయలే. ఆప్షన్ సి is అనేది కూడా రాంగ్ ఆన్సర్. ఆప్షన్ ఏ అనేది మాత్రమే రైట్ ఆన్సర్ అవుతుంది నాన్న. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question, find the place value of seven. ఇది చాలా సార్లు చెప్పాను మీకు. Six seven eight five zero four. Seven తర్వాత ఎన్ని నెంబర్స్ ఉంటే అన్ని జీరోస్, అదే ప్లేస్ వాల్యూ అవుతుంది. ఓకే, ఇప్పుడు option B is right answer నాన్న. ఫోర్టీన్ సమ్ నాన్న, option B is right answer. ఒకటే అమ్మా, ఎవరైతే కన్సిస్టెన్సీగా ఒక ప్రాసెస్ ప్రకారం ఎవ్రీడే వర్క్ చేస్తారు, ఇచ్చిన వాటి మీద ఎవ్రీడే వర్క్ ఎవడైతే చేస్తాడో ఖచ్చితంగా వాడికి ఎగ్జామ్ పేపర్ అర్థమవుతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ మాకు వచ్చు, మాకు ఏవైనా మేము చేసేస్తాం అనే ధీమాలో కానీ థీమ్లో కానీ ఉంటే ఆ స్టూడెంట్స్కి వచ్చేసరికి మార్క్స్ పరంగా అంటే తెలిసిన క్వశ్చన్లే తెలిసిన క్వశ్చన్లే అక్కడక్కడ ఫ్రేమ్ అవుతూ ఉంటే చాలా స్పీడ్గా వర్క్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్లు చేసినప్పుడు మాత్రమే కొంచెం డిఫరెంట్గా ఆలోచించి క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మారటం వల్ల వాళ్ళు లెక్కలు కొత్త కొత్త లెక్కలు నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? న్యూ ప్రాబ్లమ్స్ నేర్చుకోవడానికి. The sum of the digits of a number subtracted from the number, ఇది చాలా సార్లు చెప్పా. Resultant number is always divisible by. అరే the sum of the digits, ఏదో ఒక నెంబర్ తీసుకున్నానా, ట్వంటీ ఫోర్ అని తీసుకున్నా, మీకు ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకోండి. టూ ప్లస్ ఫోర్ ఎంత అవుతుంది? సిక్స్. దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తే చూడండి, the sum of the digits of a number subtracted from the number, ఆ నెంబర్ నుంచి ఈ యాడ్ చేసిన నెంబర్ని తీసేస్తే ఎంత అవుతుంది? ఎంత వస్తుంది నాన్న? ఎయిటీన్ వస్తుంది. ఎంత నాన్న? ఎయిటీన్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎయిటీన్ అనేది ఏ నెంబర్లో పోతుంది? టూ అనే దాంట్లో పోతుంది, సెవెన్ అనే టూ అనే దాంట్లో పోతుంది, డి నైన్ అనే దాంట్లో పోతుంది. ఆప్షన్ బి కాదు, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కాదు. కానీ ఇట్లా నీకు ఇష్టం వచ్చిన నెంబర్ని, ఎనీ నెంబర్. ఇప్పుడు సపోజ్ ఇక్కడున్న వాటిల్లో నేను సెవెంటీ సిక్స్ అనే నెంబర్ని తీసుకుంటున్నాను నాన్న. సెవెన్ ప్లస్ సిక్స్ ఎంత? సెవెన్ ప్లస్ సిక్స్ థర్టీన్. కాబట్టి థర్టీన్ తీసేస్తున్నా చూడండి. సిక్స్ లోంచి త్రీ తీసేస్తే త్రీ కన్నా, సెవెన్ లోంచి వన్ తీసేస్తే కరెక్ట్గా సెవెన్ లోంచి వన్ తీసేస్తే నాన్న సిక్స్టీ త్రీ. ఇది కూడా నైన్తో క్యాన్సిల్ అవుతుంది చూడండి, టూతో క్యాన్సిల్ అవుతుందా? క్యాన్సిల్ అవుతుంది. అంటే ఎప్పటికీ కూడా ఇలాంటి సమ్ వచ్చినప్పుడు the sum of the digits of a number subtracted from the number, the resultant number is always divisible by nine. మీకు ఇష్టం వచ్చిన నెంబర్ని తీసుకొని ఆ నెంబర్ని యాడ్ చేసి అదే నెంబర్ నుంచి సబ్ట్రాక్ట్ చేస్తే అది ఎప్పటికీ నైన్తోనే డివిజిబుల్ అవుతుంది. ఓకేనా? ఇలాంటి కాన్స్టెంట్ క్వశ్చన్స్ నావి. Okay, the product of the greatest three digit number and the least number of three digit అంటే smallest which can be formed the using. అంటే ఏం లేదు నాన్న, గ్రేటెస్ట్ నెంబర్ అన్నప్పుడు నైన్ సిక్స్ జీరో అవుతుంది, లీస్ట్ నెంబర్ అన్నప్పుడు సిక్స్ జీరో నైన్ అవుతుంది. ఓకేనా? సిక్స్ జీరో నైన్ అవుతుంది. ఇప్పుడు మనం చేద్దాం. Nine zero zero, nine six are ఎంత కన్నా fifty four. Next nine nine are ఎంత నాన్న? Nine nine are eighty one, eighty one plus five eighty six కన్నా. Clear? Zero zero zero. Next six zero are zero, six six are thirty six. ఇక్కడికి వచ్చేస్తుంది అనుకుంటున్నాను answer maybe. Six six are thirty six, six nine are ఎంత నాన్న? Fifty four, fifty four plus three, fifty four plus three వచ్చేసరికి నాన్న ఫిఫ్టీ సెవెన్ కన్నా, రైట్? ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్. ఇక్కడ చూడండి నాన్న, జీరో వచ్చింది, ఫోర్ వచ్చింది, సిక్స్, ఎయిట్ ప్లస్ సిక్స్ వచ్చేసరికి నాన్న ఎయిట్ ప్లస్ సిక్స్ వచ్చేసరికి ఫోర్టీన్ కన్నా. Okay, four six four zero ఎక్కడుంది నాన్న? ఒకే ఆప్షన్ లో ఉంది. Four six four zero, five eight four six four zero, five eight four six four zero అనేది ఆప్షన్ అవుతుంది నాన్న. Right right. The product of all prime numbers between eighty and ninety. అరే ఎయిటీకి నైంటీకి మధ్యలో ఏమేమి ఉంటాయి? Eighty three eighty nine, eighty three eighty nine, twenty three twenty nine, fifty three fifty nine, eighty three eighty nine. వీటిని ప్రొడక్ట్ చేయమన్నాడు. త్రీ నైన్ జర్ ఎంత? Twenty seven. Last digit seven వస్తుంది. ఇక్కడ ఫస్ట్ దాంట్లో లేదు, సెకండ్ దాంట్లో లేదు. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం. త్రీ ఎయిట్ జర్, త్రీ ఎయిట్ జర్ ఎంత నాన్న? ఇంకో ఇంకా సింపుల్ లాజిక్ ఆప్షన్ బేస్డ్ ప్రకారం ఇది కాదు, ఇదే అవుతుంది. ఎందుకని ఎయిటీ ఎయిటీ అంటే మనకి ఫోర్ డిజిట్స్ రావాలి. ఆ ఫోర్ డిజిట్స్ వర్షన్లో ఈ నెంబర్ ఉంది. కావాలంటే చేద్దాం, చూద్దాం. త్రీ ఎయిట్ జర్ ఎంత నాన్న? Twenty four. Twenty four plus two twenty six, two six. Eight nine జర్ ఎంత నాన్న? Seventy two, seventy two. Eight eight జర్ sixty four, sixty four plus seven seventy one. Okay, same నాన్న చూడండి, సెవెన్ త్రీ ఎయిట్ సెవెన్ option అదే కదా, సెవెన్ త్రీ ఎయిట్ సెవెన్. నాలుగు నెంబర్లే ఉండాలి నాన్న. ఇవన్నీ కూడా ప్రీవియస్లో ఒకసారి అడిగిన క్వశ్చన్సే. ఏదో ఒక రకంగా స్టూడెంట్ని అంటే చెప్పిన నోట్సే యాజ్ it is గా రావటం అనే కాన్సెప్ట్ ఎక్కడా ఉండదు నాన్న. అదే క్వశ్చన్ని కొంచెం డిఫరెంట్గా అడిగినప్పుడు స్టూడెంట్ అర్థం చేసుకునే క్యాపబిలిటీని పెంచుకోవాలి. అది పెంచుకోవాలి అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేయాలి తను. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చేస్తే మాత్రమే ఇవి అర్థమవుతాయి. సెవెంటీన్. నెక్స్ట్ ఎయిటీన్ చూడండి. The summer కాదు నాన్న, the sum. Okay, mistake అయింది నాన్న. The sum of the smallest odd prime number and the greatest prime number of two digits is. చాలా మంది క్వశ్చన్ చదివి ఆగిపోతున్నారు. అరే the sum of the smallest odd prime number, smallest odd prime number అంటే టూ తర్వాత త్రీయే కదా నాన్న, ఇది ఈవెన్ నెంబర్ అవుతుంది. కానీ త్రీ అనేది smallest odd prime number three, right. అలానే greatest two digit prime number, greatest two digit prime number అంటే నైన్టీ సెవెన్, లాస్ట్ అది ఒకటే ఉంది కాబట్టి మొత్తం యాడ్ చేయాలి నాన్న, అంతే hundred. Option C is right answer. చాలా చాలా సింపుల్ నాన్న. స్మాలెస్ట్ కావాలని అడుగుతాడు ఇలాంటి క్వశ్చన్లు. Smallest odd prime number three, మరి ఇంకోటి ninety seven, greatest two digit prime number ninety seven. ఆ రెండింటిని యాడ్ చేస్తే ఆన్సర్ అయిపోతుంది. Next, what is the sum of the place value of five in the number? What is the sum of the place value of five in the number? ఇక్కడ మీరు క్లియర్ గా చూడండి నాన్న, ప్లేస్ వాల్యూ అని అడిగాడు అంతేగా. Sum of the place value of five in the number five eight four three five six. నాన్న ఈ ప్లేస్ వాల్యూ ఫైవ్, ఈ ప్లేస్ వాల్యూ ఫైవ్ తీసుకుంటే జీరో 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 మొత్తం యాడ్ చేస్తే five triple zero five zero, five triple zero five zero. Option D is right answer కన్నా. వాడు అడిగింది అదే సమ్. సమ్ అని ఎప్పుడైతే అడుగుతాడో ఆ నెంబర్స్ ని అక్కడే ఉంచి మధ్యలో జీరోస్ పెట్టుకుంటే సరిపోతుంది నాన్న.
ఆన్సర్ వచ్చేస్తుంది. చాలా సింపుల్ వే కన్నా, right? Nineteenth sum. Twentieth sum చూడండి. Which one of the following is the correct statement for the numbers fifty six and eighty four అన్నాడు. బేసిక్గా బోత్ are divisible numbers అన్నాడు. Divisible by fourteen, right? Divisible by fourteen అని రావాలన్నా both the numbers are prime numbers కాదు, అసలు ఫిఫ్టీ సిక్స్ ప్రైమ్ నెంబర్స్ కాదు. ఆప్షన్స్ బేస్ చూసుకుందాం. Both the numbers are coprime number. Coprime number అంటే నాన్న అసలు ఏ టేబుల్ క్యాన్సిల్ అవ్వకూడదు, హెచ్సిఎఫ్ వన్ ఉండాలా. కానీ ఫిఫ్టీ సిక్స్ ఎయిటీ ఫోర్ లో టూ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది, ఇది కూడా కాదు. Both the numbers are odd, అసలు ఈ ఆడ్ నెంబర్ లా కాదు నాన్న, ఇది ఒకటే నాన్న. బోత్ are divisible numbers అంటే డివిజిబుల్ బై ఫోర్టీన్ సంథింగ్ ఇలా వస్తుంది నాన్న, ఓకేనా? రైట్. నెక్స్ట్ క్వశ్చన్ నాన్న, option A is right answer నాన్న. Next, the difference between the place value and the face value of four, four six eight nine zero. Place value ఎంత అవుతుంది? Four zero zero zero, forty thousand అవుతుంది. ఫేస్ వాల్యూ అంటే ఫోర్ అవుతుంది. డిఫరెన్స్ అడుగుతున్నాడు. దీంట్లో టెన్లో సిక్స్ నాన్న, nine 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 three, three triple nine six. Option option C is right answer నాన్న, రైట్? ఇలా కొన్ని మనకి ఎన్ని డేస్ అయితే ఉన్నాయో అన్ని డేస్ కూడా ఏదో ఒక రోజు అంటే నాకు కుదిరినప్పుడల్లా ఒక టెన్ క్వశ్చన్స్ని మీ ముందుకు తేటానికి నేను ట్రై చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ని వీడియోని చూడండి అర్థం కాకపోతే. అలానే యూట్యూబ్లో ఉంటాయి కదా, మన ఆఫ్లైన్ స్టూడెంట్స్ కానీ ఆన్లైన్ ఎవరైనా సరే ప్రశాంతంగా చూసుకుంటూ నోట్స్ రాసుకోండి, ఓకేనా? Thank you, thank you so much and bye.